Praise the Lord. యేసుక్రీస్తు నామంలో మీకందరికీ వందనాలు. అందరు ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? మీకందరికీ నా యొక్క శుభాభివందనాలు తెలియచేస్తున్నాను. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ యొక్క ఉదయకాల సమయంలో దేవుడు మనకిచ్చుచున్నటువంటి వాగ్దానము చదువుకుందాము. ఇర్మియా ముప్పై ఒకటవ అధ్యాయము మూడవ వచనము రెండవ మాట నేను చదువుతున్నాను, గమనించండి. శాశ్వతమైన ప్రేమతో నేను నిన్ను ప్రేమించుచున్నాను కనుక విడువక నీ ఎడల కృప చూపుచున్నాను. ప్రియదేవుని బిడ్డలారా, ఈ యొక్క ఉదయకాల సమయంలో దేవుడు చక్కటి వాగ్దానంతో మనల్ని అందరినీ బలపరుచుచున్నాడు. ఇక్కడ దేవుడు అంటున్నాడు, శాశ్వతమైన ప్రేమతో నేను నిన్ను ప్రేమించుచున్నాను, నిన్ను విడువక నీ ఎడల నేను కృప చూపుచున్నాను అని దేవుడు అంటున్నాడు. దేవుని ప్రేమలో కలుమషముండదు. దేవుడు నిన్న నేడు నిరంతరముగా ఆయన మనల్ని ఏకరీతిగా మనల్ని ప్రేమించుచున్నటువంటి దేవుడు. కానీ మనుషుల ప్రేమలో కలుమషం ఉంటుంది. మనుషులు ఎలా ప్రేమిస్తారంటే మనుషుల ప్రేమలో స్వార్థం ఉంటుంది. నీ దగ్గర ఏదన్నా అవసరం ఉంటేనే వారు నీతో మాట్లాడి నిన్ను ప్రేమిస్తారు. నీతో నీ దగ్గర నుంచి ఏమన్నా లాభం పొందాలనే ప్రేమిస్తారు. కానీ దేవుడు అలా కాదు. నీ దగ్గర ఏమి ఉన్నా లేకపోయినా, నువ్వు పాపివైనా, నువ్వు ఎలాగున్నా కానీ దేవుడు నిన్ను ఎప్పుడు శాశ్వతంగా నిన్ను ప్రేమిస్తుంటాడు. ఆయన ప్రేమలో మార్పు ఉండదు. ఆయన ప్రేమిస్తూ నిన్ను నీ ఎడల కృప చూపుచున్నాడు. ఆయన కృప ఆయన కృప ఉంది కాబట్టే మనము ఇంతకాలము బ్రతికి ఉన్నాము. ప్రతి కష్టంలోనూ, నష్టంలోనూ, దుఃఖంలోనూ, వేదనలోనూ, బాధల్లోనూ ఆయన ఆయన మన ఎడల కృప చూపుచున్నాడు కాబట్టి మనము ఇంతవరకు జీవించి ఈ లోకంలో బ్రతుకుతున్నాము. ప్రియ దేవుని బిడ్డలారా, నీవు ఎవరి ప్రేమను కోల్పోయి బాధపడుతున్నావో ఈ యొక్క ఉదయకాల సమయంలో, నాకు భర్త ప్రేమ లేదే, భార్య ప్రేమ లేదే, పిల్లల ప్రేమ లేదే, తల్లిదండ్రుల ప్రేమ లేదే, అన్ని ప్రేమలకు నేను కొదువయ్యి దూరమయ్యి ఒంటరిగా మూలుగుచున్నానే అని అనుకుంటున్నావేమో. కానీ బాధపడకు. ఎవరు నిన్ను ప్రేమించినా ప్రేమించకపోయినా దేవుడి యొక్క ఉదయకాల సమయంలో యొక్క వాగ్దానముతో నీతో మాట్లాడుతున్నాడు. ఆయన శాశ్వతంగా నిన్ను ప్రేమిస్తున్నాడు. నీ దగ్గర ఏది ఆశించకుండా దేవుడు నిన్ను ప్రేమిస్తున్నాడు. ఆయన నిన్ను ప్రేమించి నీ ఎడల కృప చూపుచున్నాడు కాబట్టి బాధపడకు. నీ యొక్క అవసరాలు తీరట్లేదే, నీ నా గురించి ఎవరు పట్టించుకునే వాళ్ళు లేరే అని అనుకుంటున్నావా? బాధపడకు. కానీ దేవుడు నిన్ను నిన్ను ప్రేమిస్తున్నాడు. ఆయన చేతులతో నిన్ను హత్తుకుంటున్నాడు కాబట్టి ఎవ్వరు ప్రేమలు దూరమైన ఈ యొక్క ఉదయకాల సమయంలో బాధపడకు. దేవుడు నిన్ను ప్రేమిస్తున్నాడు. దేవుని యొక్క కృప నీ ఎడల ఉన్నది. దేవుని యొక్క కనుచూపు నీ వైపు ఉన్నది. కానీ తగిన కాలమందు దేవుడు నిన్ను హెచ్చించనై ఉన్నాడు, ఆశీర్వదించనై ఉన్నాడు, ప్రేమించనై ఉన్నాడు, ప్రేమిస్తూ ఉన్నాడు. కాబట్టి బాధపడకు. ప్రార్థన చేద్దాం. ప్రార్థన చేస్తున్నప్పుడు నాతో కలిసి ఏకీభవించండి. ప్రార్థన. దేవా స్తోత్రం నాయన, సర్వశక్తిమంతుడా నీకు వందనాలు. ఇక ఉదయకాల సమయంలో నా తండ్రి ఇక లిల్లీస్ ఆన్లైన్ ప్రేయర్ టవర్ నుంచి ప్రార్థన చేయుచుండగా నా తండ్రి, ఈ ప్రార్థన నా తండ్రి ఎంతమంది వింటున్నారో, వినబోతున్నారో, ఏకీభవిస్తున్నారో, ఆయా ఈ ఛానల్ని ఎంతమంది సబ్స్క్రైబ్ చేశారో వారందరినీ మీరు దీవించండి, ఆశీర్వదించండి, కాపాడమని అడుగుచున్నాను, బలపరచమని అడుగుచున్నాను. ఆయా స్తోత్రం నాయన. ఉదయకాల సమయంలో చక్కటి వాగ్దానముతో మీరు మాతో మాట్లాడారు మా ప్రభువా. ఆయా శాశ్వతమైన ప్రేమతో మీరు మమ్మల్ని ప్రేమించుచున్నటువంటి తండ్రి నీకు వందనాలు చెల్లిస్తున్నాను. మా ఎడల నా తండ్రి నీ యొక్క కృపను చూపించి మమ్మల్ని లోకంలో నడిపిస్తూ మమ్మల్ని భద్రపరుస్తూ ఆయా మాతో ఉంటున్నటువంటి పరిశుద్ధాత్మ దేవానికి వందనాలు చెల్లిస్తున్నాను. వాగ్దానము ద్వారా అనేక మంది బలపడుటకు కృపను దయచేయమని అడుగుచున్నాను. ఆయా స్తోత్రం నాయన. ఆయా ప్రేమ కొదువయి ఆయా బాధపడుచున్నటువంటి వారికి నా తండ్రి ఆయా నీ యొక్క ప్రేమను ఆయా మీరు చూపిస్తున్నందుకు వందనాలు చెల్లిస్తున్నాను. ఆయా ఈ యొక్క ఉదయకాల సమయంలో నా తండ్రి ఎంతమంది అనారోగ్యంగా ఉన్నారో ఆరోగ్యాన్ని దయచేయండి. ఎంతమంది పిల్లలు లేరో పిల్లలు దయచేయమని అడుగుచున్నాను. బాధల్లో, కన్నీళ్ళలో, కష్టాల్లో, దుఃఖంలో, వేదనలో నా తండ్రి కృంగుబాటుతనంలో, డిప్రెషన్లో ఉన్నటువంటి ప్రతి విధమైనటువంటి ఆయా దురాత్మ శక్తులను యేసు నామములో వారిలో నుంచి దూరము కలుగును గాక మా ప్రభువా. దేవా వారికి మంచి శాంతి, సమాధానము, సంతోషము, ఆనందమును దయచేయమని అడుగుచున్నాను. దేవా స్తోత్రం నాయన. యేసయ్యా మీకు వందనాలు చెల్లిస్తున్నాను. ఆర్థికంగా బాధపడే వారికి వారి ఆర్థిక సమస్యల నుంచి యేసు నామములో దూరము చేయమని అడుగుచున్నాను. ఆయా అప్పుల బాధ చేత బాధపడుచున్న వారికి నా తండ్రి యేసు నామములో వారి యొక్క అప్పులను తీరిపోవును గాక మా ప్రభువా. స్తోత్రం నాయన. కోర్టు కేసుల నుంచి విడుదల నా తండ్రి, పాపం నుంచి విడుదల, శాపం నుంచి విడుదల, ఆయా వ్యాధుల నుంచి, రోగము నుంచి, రుగ్మతల నుంచి, ఆయా నీ ప్రియ బిడ్డల నుంచి, ఆయా నీ ప్రియ బిడ్డలకి నా తండ్రి స్వస్థత కలుగునుగాక మా ప్రభువా. స్తోత్రం నాయన. దేవా మీ కొందనాలు చెల్లిస్తున్నాను. చెదిరిపోయినటువంటి కుటుంబాలు నా తండ్రి ఆయా వారిని సమకూర్చమని అడుగుచున్నాను. ఆయా స్తోత్రం నాయన. ఆయా శాంతి సమాధానము నీ ప్రియ బిడ్డలకి దయచేయమని అడుగుచున్నాను. ఆయా విడిపోయినటువంటి భార్య భర్తలు ఏకమౌటకు నీ కృపను దయచేయమని అడుగుచున్నాను. దేవా నీ ప్రియ బిడ్డల్ని సన్నిధానానికి తీసుకొని వచ్చుచున్నాను. వారందరినీ మీరు దీవించండి, ఆశీర్వదించండి, బలపరచండి. ఆయా నీ కృప చేత వారిని భద్రపరచమని అడుగుచున్నాను. ఆయా స్తోత్రం నాయన. ఈ ప్రార్థన నా తండ్రి ఆయా వినుచు నా తండ్రి వారి ప్రయాణము చేయుచున్నటువంటి వారి ప్రయాణంలో నీ కాపుదలను దయచేయండి. నీ ప్రియ బిడ్డలు నా తండ్రి చేయుచున్న ప్రతి పనిలోనూ నీ కాపుదల ఆయా నీ సన్నిధి వారికి తోడుగా ఉంచమని నజరేయుడైనటువంటి యేసుక్రీస్తు నామములో అతి వినయముగా అడిగి వేడుకుంటున్నాను తండ్రి. Amen, amen. Praise the Lord.
ఛానల్ని చూస్తున్న ప్రతి ఒక్కరూ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. ప్రతి ఒక్కరూ లైక్ చేయండి. లైక్ చేసి దేవుని యొక్క ఆశీర్వాదాన్ని మీరు పొందుకోమని మనవి చేస్తున్నాను. మిమ్మల్ని, మీ బిడ్డల్ని, మీ కుటుంబాల్ని దేవుడు అత్యధికంగా దీవించి ఆశీర్వదించి మిమ్మల్ని బలపరచునుగాక. ఆమేన్.